ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి పునఃప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం రాముల వారికి సంబంధించి 89 సంవత్సరాల కింద నిర్మించిన ఈ పవిత్ర ఆలయంలో పునఃప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాలు గత 4 రోజులుగా అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఒకసారి విశేషాలు చూద్దాం.
రాముల వారి పండగకు ఊరువాడ ఏకమైంది. దాదాపు 89 సంవత్సరాల కిందట కాకినాడ జిల్లా కొత్తపేట ప్రాంతంలో నిర్మించిన రాములవారి ఆలయ ప్రతిష్టకు సంబంధించి 89 సంవత్సరాల తర్వాత పునః ప్రాణ ప్రతిష్ట మహోత్సవాలు అత్యంత ఘనంగా గత 3 రోజులుగా రామనామస్మరణ మారుమోగిపోయే విధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కొత్తపేట ప్రాంతంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. సీతారాములు, ముఖ్యంగా రామలక్ష్మణ సీతారాముల ఉత్సవం చూద్దాం రారండి, చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా కైంకర్యాలు, పూజలు, ఉత్సవాలు, హోమాలు, ముఖ్యంగా మహిళలు కలస ర్యాలీ నిర్వహించారు. అత్యంత ఆధ్యాత్మిక పర్వంగా కొనసాగింది. వేలాదిగా మహిళంతా పట్టణ పురవీధుల గుండా కలసాలు తలపై పెట్టుకుని ఈ ఆధ్యాత్మిక రాముల వారి సేవలో కొనియాడారు. గత 3 రోజులుగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా ఆదివారం ఉదయం ఒక శుభముహూర్తానికి సీతారామ లక్ష్మణుల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం రామనామ జపం మధ్య అత్యంత ఘనంగా నిర్వహించారు. ఇక పెద్ద ఎత్తున ఈ కొత్తపేట ప్రాంతానికి చేరుకున్న భక్తజనులంతా కూడా తొలుత మన సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా అద్దంలో నూతన విగ్రహాలను దర్శించడం ఒక సంస్కృతిని చెప్పుకోవచ్చు. అదేవిధంగా భక్తులంతా కూడా సీతారామ లక్ష్మణులు ముందుగా అద్దంలో దర్శించుకునేందుకు వేలాదిగా క్యూ కట్టారు. అనంతరం నూతనంగా ప్రతిష్ఠించిన విగ్రహాలను దర్శించుకుని ఆ ప్రాంతంలో జరుగుతున్న పూజా కార్యక్రమాల్లో కుటుంబాల సమేతంగా వేలాదిగా పాల్గొన్నారు. దీంతో ఆ ప్రాంతం అంతా కూడా శ్రీరామ నామ జపంతో మారుమోగిపోయింది. ఇటీవల అయోధ్య కాలంలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో ఇక్కడికి సైతం అదే మాదిరిగా పెద్ద ఎత్తున భక్తులు రావడం, ముఖ్యంగా శ్రీరామ నామ జపం అత్యంత ఘనంగా గత 3 రోజులుగా ఈ ప్రాంతంలో మారుమోగిపోతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ ప్రతిష్టకు సంబంధించి ఎలా జరిగింది, విశేషాలేంటి, ఇలా పలు విషయాలు కూడా అక్కడ స్థానికులు, పెద్దలు కూడా మీడియాతో మాట్లాడారు. ఒకసారి ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
జై శ్రీరామ్. ఈ యొక్క ఆలయ విగ్రహ ప్రతిష్టని ఎంత ఘనంగా చేశారంటే మా కమిటీ సభ్యులందరూ చాలా చాలా బాగా పనిచేశారంటే చాలా చాలా ధన్యవాదాలు.
ఈ Ramalayam అతి పురాతన చరిత్ర కలిగినటువంటి Ramalayam. ఇది 1935వ సంవత్సరంలో శ్రీపాద సుబ్బరాయలు మరియు సర్వలక్ష్మి దంపతులచే నిర్మించినటువంటి ఈ దేవాలయం ఈ Ramalayam. గత గత 10 సంవత్సరాల నుంచి ఈ దేవాలయాన్ని మా అందరికీ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దానితోటి ఈ భక్తులు అందరూ కలిసి ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా ఏ చందా అడగకుండా, అమ్మా ఇది కావాలని ఎవరిని అడగలేదండి. ఎవరు వాళ్ళే స్వతహాగా ఈ దేవాలయం వద్దకు వచ్చి మేమిస్తాం మేమిస్తాం అని చెప్పి అందరూ ఈ దేవాలయంలో ఈ వస్తువు ఈ రోజు లేదన్న మాట లేకుండా అన్ని వస్తువులు సమకూరాయండి. అదేవిధంగా ఈ రోజు కుచ్చర్లపాటి గణపతిరాజు గారు కుమారులు హరి గారు మరియు రవి గారు వాళ్ళ సహాయ సహకారాలతో మొత్తం విగ్రహ ప్రతిష్ట, ఈరోజు పూజా కార్యక్రమాలు మరియు మహా అన్నదాన సమారాధన కార్యక్రమం కూడా వాళ్ళే ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ రోజు 3 రోజుల నుండి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. అదే మొన్న స్వామివారి యొక్క ఊరేగింపు కార్యక్రమం నగర పురవీధులలో మొత్తం 200 మందితో తిరిగామండి. అలాగే నిన్న కలశాల కార్యక్రమం, దీని యొక్క 500-600 మంది స్త్రీలు పురుషులు కలిసి మొత్తం అందరూ కూడా స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా ఎంతగానో చక్కగా విజయవంతం చేశారండి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మా కమిటీ సభ్యులందరూ కూడా ఒక మాట మీద ఉండి ఈ యొక్క కార్యక్రమం కలశాలు ఊరేగింపునే, భజనలోనే, ఈ యొక్క ఇక ప్రతిష్టనే ఒక మాట మీద జరిపించుకుని చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మహా అన్నదానం కూడా ఈ కమిటీ సభ్యులందరూ కూడా చాలా గట్టిగా బలంగా తీసుకుని ఈ యొక్క ఆలయం 1935లో ఈ ఆలయాన్ని ఎక్కడైనా సరే అభివృద్ధి చేయాలని, అభివృద్ధిలోకి రావాలని కూడా మేము ఉత్సాహం చేయడంలో కూడా భగవంతుడు కూడా మాకు కొడతా ఎవరిని కూడా డొనేషన్లు దగ్గరికి వెళ్ళి అడగకుండా కూడా అందరూ కూడా ఎవరైనా అభివృద్ధి చేసే వాళ్ళు కూడా ఇక్కడికే తెచ్చి డొనేషన్లు ఇవ్వి చేయమని కూడా అందరూ కోరుతున్నారు.
జై శ్రీరామ్. ఈ ఆలయం 1935వ సంవత్సరంలో నిర్మించబడింది. సుమారు 89 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ వేళ ప్రాణ విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆలయం డెవలప్ అవడానికి కమిటీ మెంబర్లు అందరూ కూడా సహకారం, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్లో ఉన్న ప్రముఖులు, భక్తులు అందరూ కూడా వాళ్ళ యొక్క సహకారాలతో ఈవేళ ఆలయం ఎంతో అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ ఆలయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని మా కమిటీ తరపున అందరి తరపున మీ అందరికీ కూడా మనం తెలుసుకుంటున్నాము. ఈ అవకాశం మాకు ఈ రాముల వారు కలిగించినందుకు మా కమిటీ వారికి, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయ యొక్క డెవలప్మెంట్కి మీ అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. ఈ రోజున ఈ కార్యక్రమం జరుగుతుంది అంటే 1935లో శ్రీపాద సర్వలక్ష్మి గారు, సుబ్బారాయుడు గారు ఈ గుడిని స్థాపించారు. వారి కుమారులు కూడా రామచంద్రరావు గారు. అయితే మన చిరంజీవి గారికి మీరే ఈ గుడిని డెవలప్ చేయగలరు, మీరే దీన్ని చేయగలరు అని చెప్పి ఆయన ఆశీస్సులుతో మొత్తం ఈ గుడి కూడా మొత్తం అంతా కూడా ఈ గుడి సరౌండింగ్ ఆయన పేరును పెట్టి ఈ రోజున ఆ శ్రీరామ రామచంద్రరావు గారు మరి చిరంజీవి గారికి ఈ గుడి అప్పచెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన ఆధ్వర్యంలో మేమంతా కూడా కమిటీ సభ్యులమై ఏర్పడి ఈ కార్యక్రమం అంతా చేస్తున్నాము.
1935లో నిర్మించారు.
ఇది చాలా పురాతనమైన దేవాలయం. ఇది మా ఫాదర్స్ వాళ్ళు కూడా ఇంకా పుట్టలేదు ఆ టైంలో. తర్వాత బులువ గారు వారందరూ కూడా సహకారంతో ఇక్కడ రామాలయాన్ని నడపడం జరిగింది. తర్వాత ఇప్పుడు రీకన్స్ట్రక్షన్ చేసి చిరంజీవి, అన్షెట్ చిరంజీవి గారు మొత్తం ఉన్న స్టాఫ్ అందరూ చాలా కష్టపడి ఇచ్చేశారు. ఈ రామాలయాన్ని స్పాన్సరింగ్ చేసింది కుచ్చిలపాటి గణపతిరావు గారు ఫ్యామిలీ చేశారు. అన్నదానానికి దీనికి కూడా అందరికీ కూడా చేశారు. మీ అందరూ కూడా సహకరించినందుకు భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొత్తపేటలో ఉన్న Ramalayam మేము 2020 సంవత్సరం మార్చి నెలలో పారాయణం మొదలెట్టాము. ఆ పారాయణం మొదలెట్టిన కాడి నుంచి మాకు ఒక నిదర్శనం కనపడ్డది. అయితే ఇది పురాతనమైన గుడి, 1935లోది. కానీ ఇప్పుడు అభివృద్ధి మాకు స్వామి చాలా నిదర్శనం కనిపించారు. రోజు ప్రతి లక్షవారం మేము మా కమిటీ మెంబర్స్, మా మహిళా మహిళలు అందరూ పారాయణం చేస్తున్నాము. అందరూ మాతో సహకరిస్తున్నారు. రాముల వారికి మేము రుణపడి ఉంటాము.